హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్ అండి. నేను కొత్తగా ఒక YouTube channel start చేయటం అయితే జరిగింది ఈరోజు నుంచి. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ఇక్కడ కారణం ఏంటంటేనండి, నేను ఒక 24 ఇయర్స్ నుంచి 24 ఇయర్స్ నుంచి నేను ఎలక్ట్రికల్ ఫీల్డ్లో ఉన్నానండి. అయితే ఎలక్ట్రికల్ వర్క్ చేస్తుంటాను నేను, కాంట్రాక్ట్స్, అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ హౌసులు, అలాగే మనకు షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్, ఈ విధంగా వర్క్ చేస్తూ ఉండేవాడిని కాంట్రాక్ట్స్. ఇప్పటిదాకా నా లైఫ్లో జరిగింది అంతా బాగానే జరిగిందండి. ఇప్పటిదాకా నేను వర్క్లు చేసేవాడిని, ఇంటికి వచ్చేవాడిని, బాగానే ఉండేది లైఫ్. నాకు ఇద్దరు పాపలు, అంతా బాగానే లీడ్ చేస్తున్న సమయంలో అనుకోకుండా ఒక కారణం వల్ల నాకు మొత్తం లాస్ అయితే వచ్చిందండి కాంట్రాక్ట్ పనిలో. ఆ విధంగా లాస్ రావటం వల్ల నాకు మొత్తం మనీ అయితే లాస్ అయిపోయాను చాలా మటుకు. దాని గురించి ఇప్పుడు నేను ఈ కంటెంట్ ఏంటంటేనండి, యూట్యూబ్లో పెడదాం వీడియోస్ అని నాకు కంటెంట్ ఏంటంటేనండి, ఇప్పుడు నేను వర్క్కి వెళ్తుంటాను, నా డైలీ వర్క్కి వెళ్తుంటాను. వర్క్లో నేను డబ్బులు సంపాదించింది కొంచెం మనీ సేవ్ చేసుకుని, ఆ మనీని సేవ్ చేసుకున్న మనీ ఎలా మనీ సేవ్ చేసుకోవాలి, మనం ఎలా స్టెప్ బై స్టెప్ మనం మనీ సేవ్ చేసుకుంటూ ఎలా లైఫ్లో మళ్ళీ ముందుకెళ్ళాలి. లైఫ్లో మళ్ళీ జీరో అయిపోయిందండి అనుకోకుండా, మళ్ళీ లైఫ్లో ఫస్ట్ నుంచి నేను స్టార్ట్ చేయవలసి వస్తుంది. ఇది నేను ఏ విధంగా నేను ఫస్ట్ నుంచి మనీ ఎలా సేవ్ చేసుకోవాలి, ఈ రేపు నుంచే ఫస్ట్ డే అనమాట. మనీ సేవ్ చేసుకుంటూ మళ్ళీ లైఫ్లో స్ట్రాంగ్గా అయితే అవ్వాలని నేను అనుకుంటున్నానండి. దాని గురించి డే బై టు డే లైఫ్లో వీడియోస్, నా వీడియోస్ ఏంటంటే నేను ఎలా వర్క్కి వెళ్తున్నాను, ఎలా అమౌంట్ సంపాదిస్తున్నాను, దాంట్లో ఎంత సేవ్ చేయగలుగుతున్నాను అనేదే వీడియో అండి. అలాగే నేను రేపటి నుంచి వన్ బై వన్ వీడియోలు చేస్తుంటాను. నా లైఫ్లో ఏం జరుగుతుంది, వర్క్ ఎలా వెళ్తుంది, ఎంత డబ్బులు మనీ మిగులుతుంది, మనం మనీ అయితే ఎంత సేవ్ చేయగలుగుతున్నాం, దీని మీద నా కాన్సెప్ట్ అండి. ఆ విధంగా నేను యూట్యూబ్లో ఒక్కో వీడియో చేస్తూ ఉంటాను. నా ఛానల్ సపోర్ట్ చేసి ఆదరిస్తారని నేను కోరుకుంటున్నానండి. Okay, thank you.